లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు 4 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి వచ్చేటువంటి అనారోగ్యాల గురించి తెలుసుకుందాం. వీరికి ఎక్కువగా మానసిక సంబంధమైనటువంటి అనారోగ్యాలు, అలాగే నరాలకు సంబంధించినటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా ఆశావాదులు అవ్వడం వల్ల, యాంగ్జైటీ ఎక్కువ ఉండడం వల్ల ఈ రకమైనటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీరు సముద్ర ఉత్పత్తులను కూడా తక్కువగా తీసుకోవాలి. దానివల్ల కూడా వీరికి ఈ రకమైనటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వెన్నుముక సంబంధించినటువంటి అనారోగ్యాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పెరాలసిస్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ ఇటువంటి వచ్చేటువంటి అవకాశాలు ఈ 4 అదృష్ట సంఖ్యలు కలిగినటువంటి వారికి వచ్చేటువంటి అవకాశాలు మనకి సంఖ్యాశాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.